ఉద్దేశం ఏంటంటే, నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఒక నాయకుడు మాట్లాడుతున్నాడు, ఆనంద్ను రెస్ట్ తీసుకోమన్నాడు, ఆనంద్ ఆయంలో ఏమి కూడా డెవలప్మెంట్ కాలేదు అని చెప్తున్నాడు. ఆనంద్ ఆయంలోనే, ఆనంద్ గెలిచిన తర్వాత 2 సంవత్సరాలు కరోనా వచ్చింది. ఆ నాయకుడు మాట్లాడుకుంటా పూటకు ఒక పార్టీ మా నాయకుడు ఇలా ఆనంద్ గురించి మాట్లాడే స్థాయి కాదు. ఇంకోటి కూడా అంటుండ ఆయన, ఫేడ్ వర్కర్లను పెట్టి వీడియోలు పెడుతున్నారని. ఫేడ్ వర్కర్ నువ్వా మా వల్ల? అది మీకు అందరికీ పబ్లిక్ తెలుసు. పూటకొక పార్టీ మారి వాళ్ళు ఫేడ్ వర్కర్ అవుతారా, లేక పేడ్ వర్కర్లతో వీడియోలు పెట్టించిన వాళ్ళంతా పేడ్ వర్కర్ అవుతారా? అది అన్నీ పబ్లిక్ గమనిస్తున్నారు. నువ్వు మాట్లాడే ముందు ఆనంద్ ఏం చేసిండు వికారాబాద్కు, వికారాబాద్కి ఏం డెవలప్ చేసిండు, ఆనంద్ ప్రేడ్లా శూన్యమని అంటున్నాడు. ఆనంద్ ప్రేడ్లా వంకలుగా ఉన్న బ్రిడ్జిను ఆయన కృషి వల్లనే 96 కోట్లు నిధులు తెచ్చి శంకుస్థాపన చేసి ఇలా వర్క్ కూడా నడుస్తున్నది. ఇలా అది మీకు కళ్ళకు కనబడతలేదా నీకు? నువ్వేం చేయలేదంటున్నావు కదా, బ్రిడ్జ్ అయితే తెచ్చింది కదా, ఏది చేయకున్నా. ఆ జిల్లా కలెక్టర్లు తెచ్చిర్రు, అది రాష్ట్ర వ్యాప్తంగానే అంటున్నావు. మెడికల్ కాలేజు అన్ని జిల్లాలకు ఇచ్చినావని నువ్వే అంటున్నావు. మరి వేరే జిల్లాలలో ఎందుకు ఫౌండేషన్ పడలేదు, ఎందుకు వర్క్ స్టార్ట్ కాలేదు? మరి వికారాబాద్లో ఎవరి కృషి వల్ల అయ్యింది? ఈయన కృషి వల్లనే ఆ ఆయుష్ హాస్పిటల్ కూడా, ఆనంద్ గారి కృషి వల్లనే ఆయుష్ హాస్పిటల్ కూడా వచ్చింది. ఇంకోటి అంటున్నాం, రైతు బంధు కూడా ఇస్తున్నాం, రుణమాఫీ కూడా చేసినాం, 100% రుణమాఫీ అయిందేమో. ఇక్కడ చుట్టుపక్కల వికారాబాద్ మండల్ కానీ వికారాబాద్ మున్సిపాలిటీలో కానీ అందరం తిరుగుదాం విలేజ్లల్లో, నువ్వు నేను ఇద్దరమే తిరుగుదాం, ఎవరొద్దిగా పక్క పోదాం. రైతు రుణమాఫీ ఎంత అయింది, మరి ఎందుకు కాలేదు? మీరు 100% అయిపోయిందని అంటున్నారు కదా, దాన్ని మన ఇద్దరమే తిరుగుదాం. ఎన్నపల్లి, బూరుగుపల్లి, గుడిపల్లి, చిట్టెంపల్లి, మన చుట్టుపక్కల విలేజ్లే తిరుగుదాం, వేరే వద్దు. 100% అయిందనుకో దానికి నువ్వేమంటే దానికి ఓకే నేను. కానీ రైతు బంధు ఇచ్చినామంటారు, వర్షాకాలం రైతు బంధు ఇయ్యలే, ఇలా మళ్ళా యాసంగి పంట వస్తున్నది, ఒక రైతు బంధు ఎగ్గొట్టినట్టే కదా. 15,000 చెప్పిండ్రు, 15,000 ఇవ్వకుండా 12,000 అన్నారు. ఆ 12,000 కూడా లేదు ఇప్పుడు. ఈరోజు ఆ 12,000 కూడా లేదు. ఈ 12,000 కూడా ఈరోజు 26 తారీఖు రైతు బంధు ఇస్తున్నామని చెప్తున్నారు. ఎందుకు ఇస్తున్నారు? లోకల్ బాడీ సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఎలక్షన్ ఉన్నాయన్న ఉద్దేశంతోనే ఇస్తున్నారు. కానీ పబ్లిక్ ఎవరు నమ్మే పరిస్థితులు లేరు మిమ్మల్ని.
మీరు ఇచ్చేటోళ్ళు ఉంటే ముందే ఇవ్వాలి, ముందటి ఎందుకు ఇవ్వాలి? డాటా గురించి ఇప్పుడు సేకరిస్తున్నారు. ఆల్రెడీ మీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒకసారి రైతు బంద్ చేసిర్రు, వాళ్ళ దగ్గర ఆ డాటా ఉంటేనే రైతు బంద్ చేసిర్రు కదా. ఇలా కొత్తగా స్వీకరించేది ఏం లేదు కదా. ఎవరు కూడా ఎవరి స్థాయికి తగ్గట్టు వాళ్ళు మాట్లాడితే చాలా మంచిగా ఉంటుంది. ఎందుకంటే పూటకు ఒక పార్టీ మారి నువ్వు ఆనంద్కు చెయ్యకపోతే కూడా నేను ఆదర్శించి నేను దగ్గరకు తీసి తప్పు అయిపోయిందంటే ఇప్పటి నుంచి అట్లా ఉండను అంటే కూడా నీకు మంచిగా వాల్యూ ఇచ్చి ఈరోజు నీకు ఎంత వాల్యూ ఇచ్చింది అనేది తెలుసు. ఏం డెవలప్ చేయలేమంటావు, ఇవన్నీ డెవలప్ కనబడతలేదా? ఒక కాలు 96 కోట్ల బ్రిడ్జ్ తుందాలు, 30 ఏళ్ళ చరిత్ర, 30 ఏళ్ళు అవుతున్నది. అది ఎప్పుడు దేవేంద్ర గౌడ్ పీరియడ్లో బ్రిడ్జ్ అయింది. Devendra Goud home minister Chandrasekhar sir ఉన్నప్పుడు ఆ మట్టి బ్రిడ్జ్ అన్న అయింది. అప్పటి వరకు ఎవరేం చేయలే ఇక్కడ. ఈరోజు ఎవరు మాట్లాడినా కూడా డెవలప్మెంట్ గురించి కాదు, మీరు చేసినాక చూపెట్టండి. 2 సంవత్సరాలు కరోనాలో ఉండే మనం సస్తామా బతామా అనే రీతిలో ఉంటే మేము ప్రతి వార్డు ప్రజలు కానీ ప్రతి విల్లా కానీ ప్రతి రాష్ట్రం అంతా అల్లకల్లోలం ఉండే. మనం ఇంట్లోకి మనమే బయటికి వెళ్ళలేకపోయినాం. ఇలా డెవలప్ చేయలేరంటే ఆనందంతా పనిచేసినంత కొడితే కూడా ప్రతి గ్రామం కానీ ప్రతి వాడు కానీ తిరిగి శూన్యంగా అన్ని పరిశీలించిన నాయకుడు ఎవరైనా అంటే ఆనంద్ గారు. ఆనంద్ గారిని రెస్ట్ తీసుకోమని చెప్పడం ఉంటే 40-50 వేల ఓట్లతో రెస్ట్ తీసుకుంటే రెస్ట్ తీసుకున్నట్టు, 13-14 వేల ఓట్లతో పోయిందంటే రాష్ట్రం అంతా గాలి ఉన్నది. ఆ గాలిలో ఆయన ఓడిపోయాడు తప్ప ప్రజానాయకుడు ప్రజల గురించి ఎప్పుడు కూడా స్పందిస్తాడు. దాన్ని స్పందిస్తే నువ్వెందుకు మాట్లాడుతున్నావు? నువ్వు పూటకొక పార్టీ మాట్లాడి మారిన నాయకుడు మాట్లాడితే మంచిది కాదు. ఇది నీ ఆత్మకు విషయాన్ని తెలుసుకోవాలి, నువ్వే తెలుసుకోవాలి. అరే మనం ఏం మాట్లాడినాం, మనం ఏముంటాం అనేది ఒకసారి తెలుసుకుంటే దానికి మంచిగా ఉంటుందని హితవు పలుకుతూ.